జనసేనకు ఎమ్మెల్యే క్యాండిడేట్లు కరువయ్యారా? ఇప్పుడు ఇదే చర్చ. ఉన్న 21 స్థానాల్లో పూర్తిగా ఎమ్మెల్యే అభ్యర్థులను ప్రకటించడంలో ఎందుకు జాప్యం జరుగుతుంది అనే దానికి సంబంధించి నడుస్తున్న చర్చలో ఇలాంటి అంశాలు చాలా ప్రస్తావనకు వస్తున్నాయి. దాదాపుగా 60-70 స్థానాల్లో తిరుగులేదు మాకు, ఎమ్మెల్యే క్యాండిడేట్లు సిద్ధంగా ఉన్నారు అని చెప్పి ఒకప్పుడు జరిగిన ప్రచారం ఏదైతే ఉందో ఇప్పుడు ఆ సీన్ చూస్తూ ఉంటే కంప్లీట్గా డిఫరెంట్ అయింది. 24 సీట్లు అనుకున్నారు, చివరికి 21 సీట్లకే ఫిక్స్ చేశారు. ఈ 21 సీట్లలో అభ్యర్థులను కూడా ఇప్పటివరకు ప్రకటించలేదు, కేవలం ఒక 5 స్థానాలకు మాత్రమే ప్రకటించారు. ఓకే, అది వాళ్ళ దృష్టిలో గౌరవప్రదమే అయినా ఆ 21 స్థానాల్లో ఆ గౌరవప్రదమైన స్థానాలు ఏంటి అనేది కూడా ఇంకా క్లారిటీ లేదు ఎవరికి కూడా. ఒక 5 స్థానాలు మాత్రమే క్లారిటీ వచ్చింది, అక్కడ ఆల్రెడీ అభ్యర్థుల్ని ప్రకటించేసుకున్నారు. సో ఇటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఇప్పుడు మిగిలిన సీట్లు చూసుకుంటే బాగా డబ్బున్నవారు గెలుపు గుర్రాలు కావాలని చూస్తున్నారు, అందుకే వాటిని ఇంకా ప్రకటించలేదు అనేది. అలాగే సామాజిక వర్గ పరంగా కూడా లెక్కలు సరిపోవాలి, అదేవిధంగా గెలుపు వాళ్ళదే ఉండాలి, అంగబలం అర్ధబలం వాళ్ళకి సమృద్ధిగా ఉండాలి. ఇలా చాలా పొలిటికల్ ఈక్వేషన్స్, అందుకే లేట్ అవుతుంది అనేది. అలాగే మరోవైపు టీడీపీలో టిక్కెట్లు రాని వారు చాలామంది ఉన్నారు. అలా కాకుండా వాళ్ళు ఆ నియోజకవర్గాల్లో పాతుకుపోయి పొత్తులో భాగంగా టిక్కెట్లు దక్కించుకోని వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళకి కనుక టిక్కెట్లు ఇస్తే ఎలా ఉంటుందని కూడా Janasena ఆలోచిస్తుందట. ఈ ఫార్ములాను ఇప్పటికే Janasena భీమవరంలో ఆల్రెడీ స్టార్ట్ చేసేసింది, అంజిబాబుకి ఇచ్చేసింది. ఆయన కూడా ఇప్పుడు Janasena అభ్యర్థిగా బరిలోకి దిగిపోయారు, ఒక బలమైన నాయకుడిగా. అలాగే మిగిలిన చోట్ల కనుక అదే పని చేస్తే, అంటే గెలుపు గుర్రాలు, ఆర్థికంగా బాగా బలంగా ఉన్నవాళ్ళు వీళ్ళందరూ ఉంటే కనుక మరి జనసేనలో ఇన్ని రోజులు జెండాను భుజాను మోసి భుజాలు అరగదీసుకొని ఉన్న ఆ నాయకుల పరిస్థితి ఏంటి, జన సైనికుల పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఇదే చర్చ అయితే నడుస్తుంది. ఏది ఏమైనా సరే మొత్తం మీద Janasena ఎన్ని సీట్లు ఇవ్వాలో చూసి మరీ Chandrababu ఇప్పుడు Janasena నుంచి ఎవరు పోటీ చేయాలో కూడా స్వయంగా తానే చూస్తున్నారని ప్రచారం జరుగుతుంది. ఇండైరెక్ట్గా Janasena టిక్కెట్లను Chandrababu డిసైడ్ చేస్తున్నారనే ప్రచారం జరుగుతుంది. దీనివల్ల Janasena కోసం 10 ఏళ్ల పాటు శ్రమించి అన్ని రకాలుగా ఇబ్బందులు పడిన వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది ఒక చర్చ. ఏది ఏమైనా సరే జనసేనలో ఎమ్మెల్యే క్యాండిడేట్లు అంటే సరైన ఎమ్మెల్యే క్యాండిడేట్లు లేరు అని Pawan కళ్యాణ్ భావిస్తున్నారా? అందుకే టీడీపీ సపోర్ట్ తీసుకుంటున్నారా? రేపు ఆ మిగిలిన స్థానాల్లో అభ్యర్థులు ప్రకటించిన తర్వాత ఈ ప్రచారం ఎంతవరకు వాస్తవమా కాదనేది అప్పుడు తెలుస్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో.